Bollywood star Salman Khan కథానాయకుడిగా మురుగదాస్ దర్శకత్వంలో భారీ యాక్షన్ థ్రిల్లర్గా sikandar తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. సాజిద్ నడియావాలా నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అయితే ఈ చిత్రం సర్కారు చిత్రానికి రీమేక్ అనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోంది. రెండు సినిమాలకు సంబంధించిన కొన్ని రకాల హింట్స్తో ఈ రకమైన ప్రచారం మొదలైంది. రెండు కథలు ఒకేలా ఉన్నాయని, సికిందర్లో విలన్గా నటిస్తున్న సత్యరాజ్ రాజకీయ ప్రతినాయకుడిగా నటిస్తున్నట్లు ప్రచారంలో ఉంది. ధనవంతుడు ప్రజల కోసం అవినీతిపై యుద్ధం చేసే నాయకుడి పాత్రలో సల్మాన్ ఖాన్ నటిస్తున్నాడని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. సర్కార్ కూడా తమిళ్లో మురుగదాస్ తెరకెక్కించిన చిత్రమే. అతడి గత చిత్రాలు హిందీలోనూ రీమేక్ అయిన సందర్భాలున్నాయి. గజని బాలీవుడ్లో అమీర్ ఖాన్తో రీమేక్ చేశారు. అలాగే తుపాకీ చిత్రాన్ని అక్షయ్ కుమార్తో హిందీలోనూ రీమేక్ చేశారు. ఈ రెండు సినిమాలు బాలీవుడ్లోనూ సంచలన విజయం సాధించాయి. సర్కార్ కూడా కోలీవుడ్లో రెండు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఈ నేపథ్యంలో మురుగదాస్ సర్కార్నే సికిందర్గా రీమేక్ చేస్తున్నాడనే బలమైన ప్రచారం ఊపందుకుంది. అయితే ఓ రీమేక్ కోసం సాజిద్ నడియావాలా నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతాడా అన్నది అతిపెద్ద సందేహం. రీమేక్ కథలో కోసం ఏ నిర్మాత ఈ రేంజ్ బడ్జెట్ను ఇంతవరకు ఎక్కడా కేటాయించింది లేదు. ఫ్రెష్ స్టోరీల విషయంలో నిర్మాత రిస్క్ తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో sikandar పూర్తిగా మురుగదాస్ కొత్తగా క్రియేట్ చేసిన స్టోరీ అని, ఎలాంటి రీమేక్ కాదని బాలీవుడ్ నుంచి వినిపిస్తుంది. సినిమాలో ఎక్కడైనా సర్కార్ ఛాయలు కనిపించడానికి ఆస్కారం ఉంటే ఉండొచ్చు, కానీ సర్కార్తో సంబంధం లేని కొత్త కాన్సెప్ట్ అన్నది బలంగా తెరపైకి వస్తోంది. సర్కారు రీమేక్ అయితే మురుగదాస్ అధికారికంగా ఇప్పటికే ప్రకటించేవారని కోలీవుడ్ మీడియాలోనూ వార్తలొస్తున్నాయి.